అరుణాచలేశ్వరాయ నమః. ఒకసారి రమణ మహర్షి వారు ఈ విధంగా అన్నారట. అరుణాచల అనేది మహామంత్రము. ఇది నమఃశివాయ అనే మంత్రం కంటే 3 కోట్ల రెట్లు ఎక్కువ శక్తిని కలిగి ఉంటుంది అని చెప్పారు. అప్పుడు శిష్యుడు అన్నారు, 3 కోట్ల సార్లు నమఃశివాయ అనేటువంటి మంత్రం స్మరిస్తే ఎంత పుణ్యం వస్తుందో ఒక్కసారి అరుణాచల అని స్మరిస్తే అంత పుణ్యం వస్తుంది అని చెప్పారు కదా స్వామి. ఇది ఎలా సాధ్యమవుతుంది? పంచాక్షరియే అత్యుత్తమమైనటువంటి మంత్రముగా మన వేదములు చెబుతున్నాయి కదా అని అడిగితే భగవాన్ ప్రసన్నంగా, అదా మీ సందేహం, అరుణాచల అనేది జ్ఞాన పంచాక్షరి, నమశివాయ అనేది యోగ పంచాక్షరి. ఇది నేను చెబుతున్నది కాదు, స్కాంద పురాణంలో కూడా వ్రాయబడి ఉన్నది. వేదము కన్నా కూడా యోగము కన్నా కూడా జ్ఞానము అత్యుత్తమమైనది కాబట్టి యోగ పంచాక్షరి అయినటువంటి నమశివాయ కన్నా కూడా జ్ఞాన పంచాక్షరి అయినటువంటి అరుణాచల అనేటువంటిది మహామంత్రము. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అని నిత్యము కూడా స్మరిస్తే విశేషమైనటువంటి శివానుగ్రహము లభిస్తుంది. ఎందుకంటే అరుణాచలము స్వయంగా పరమేశ్వరుడు ఈ సృష్టి ఆరంభంలో మొట్టమొదటగా శివలింగ రూపంలో ప్రకటమైనటువంటి క్షేత్రము అది. మార్గశిర శుద్ధ త్రయోదశి రోజు ఆ యొక్క బ్రహ్మ విష్ణువుల యొక్క వైరాన్ని తీర్చడం కోసం మహాలింగంగా సృష్టి ఆద్యంతములు వ్యాపించి పరమేశ్వరుడు ఆవిర్భవించడం జరుగుతున్నది. ఆ తర్వాత దేవతలంతా పూజించినది మహాశివరాత్రి పర్వదినం రోజు ఆవిర్భవించినది ఆరుద్ర నక్షత్రము మార్గశిర మాసము త్రయోదశి పర్వదినం రోజున. కాబట్టి ఆ రోజు ఆరుద్ర దర్శన మహోత్సవము, ఆరుద్ర అభిషేకము అనేది కూడా విశేషంగా చేస్తారు కదా. అది ప్రారంభమైనది అరుణాచల క్షేత్రంలో. అసలు శివలింగము అనేది ప్రారంభమైనది, శివలింగానికి మూలమైనది అరుణాచల క్షేత్రము. కాబట్టి అరుణాచల అనేటువంటి నామము అత్యంత విశిష్టమైనది అని భగవానుల వారు చెప్పడం జరిగినది. ఎంత గొప్ప విషయం చెప్పారండి భగవానుల వారు. కాబట్టి ఇలాంటి మంచి విషయాలు మరిన్ని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అంతేకాదుండోయ్, మీరు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, మరికొంతమందికి ఈ వీడియోను షేర్ చేయండి. తద్వారా మరికొంతమందికి మన సనాతన ధర్మం యొక్క విశిష్టతను, విశేషములను తెలియజేసిన వారు అవుతారు. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.